రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arun agriculture ఛానల్. అయితే ఇది వచ్చేసి మనకు ఫెరారీ గోల్డ్ స్ప్రే చేసిన పొలం అండి. అంటే స్ప్రే చేసే రోజు ఎలా ఉంది, ఐదవ రోజు ఎలా ఉంది, ఏడవ రోజుకి ఎంత డిఫరెన్స్ ఉందని మూడు వీడియోలు అటాచ్మెంట్గా ఒకే వీడియోలో పెట్టడం అయితే జరుగుతూ ఉందన్నమాట. ఇది వచ్చేసి డెమో వైజ్గా మనం హర్ష ఫార్మింగ్ అనే యూట్యూబ్ ఛానల్ ఆయనకి డెమో వైజ్గా ఈ ఫెరారీ గోల్డ్ అనేది డెమో ఇవ్వడం అయితే జరిగింది. అప్పుడు ఆయన పొలంలో మేజర్ సమస్య ఒకటి మనకు త్రిప్స్ మైట్స్ హెవీగా ఉన్నాయి, కొసలని మాడిపోతున్నాయని చెప్పి చెప్పడం అయితే జరిగింది. అప్పుడు మనకు ఇది ఫెరారీ గోల్డ్ ప్రిఫర్ చేసి మనం ఇవ్వడం అయితే జరిగింది అనమాట. అది ఆయన ఛానల్లో కూడా ఉంటుంది, కావాలంటే వెళ్ళి చూడండి, ఫుల్ ఇన్ఫర్మేషన్ కావాలని చెప్పేసి అనుకుంటే కనుక. ఇది స్ప్రే చేసిన తర్వాత మనకు అంత కొసలు ఎర్రగా అయిపోయిన పొలం మనకు 5 రోజులకి లైట్గా విప్పారడం జరిగింది. ఆ తర్వాత ఏడో రోజుకి ఒకసారి చూడండి ఎంత డిఫరెన్స్ అనేది మనకు వచ్చిందని చెప్పేసి. ఈ ఫెరారీ గోల్డ్ చూసుకున్నాను మేజర్గా ఇప్పుడుండే సమస్య ఏంటి మనకు పొలాల్లో త్రిప్స్ మైట్స్ హెవీగా డ్యామేజ్ చేస్తూ ఉన్నాయి. వాటి వల్ల కొసలు అనేవి ఎర్రగా అయిపోయి మాడిపోతూ ఉన్నాయి. కాబట్టి అలాంటి సమస్యని నివారించి మంచి గ్రోత్ వచ్చి ఆకు ఇస్త్రీ చేసినట్లు రావాలి, అదేవిధంగా మనకు ఫ్లవరింగ్ అనేది ఎక్సలెంట్ రావాలి, ఒక మంచి కాపు సెట్ చేసుకోవాలని చెప్పి అనుకుంటే ఫెరారీ గోల్డ్ అనేది బెస్ట్ ఆప్షన్గా చెప్పుకోవచ్చు అనమాట. ఇది గత వారం మనకు లాంచ్ చేయడం అయితే జరిగింది బిఎన్ క్రాప్ సైన్స్లోన. దీన్ని డెమోస్గా నేను ఏసు అనే రైతు కూడా స్ప్రే చేయించాను, చాలా ఎక్సలెంట్ రిజల్ట్ అయితే వచ్చింది. తర్వాత ఆ రైతు మళ్ళీ మొత్తం 4 ఎకరాలకి తర్వాత తీసుకొని మళ్ళీ స్ప్రే చేయడం అయితే జరిగింది రీసెంట్గా. దీని యొక్క ఫీడ్బ్యాక్స్ కూడా ఖచ్చితంగా మీకు ఎప్పటికప్పుడు తెలియజేస్తూ ఉంటాను. కాబట్టి ఫెరారీ గోల్డ్ అనేది మేజర్గా మనం చూసుకుంటే కనుక త్రిప్స్ మైట్స్ ఎర్రనల్లి వల్ల మనకు కొసలన్నీ ఎర్రగా అయిపోయి మాడిపోతుంటాయి కదా, దాన్ని సమర్థవంతంగా నివారించడానికి, మంచి పూత కాపు రావడానికి, ఎక్సలెంట్ గ్రోత్ రావడానికి, న్యాచురల్గా చాలా మంచి ఫలితాలు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇప్పుడు మేజర్ సమస్య మనకు త్రిప్స్ మైట్స్ హెవీగా ఉన్నాయి, మొక్కలు అనేవి గిడసబారిపోయినాయి ఎలాంటి గ్రోత్ లేనట్టుగా. కాబట్టి ఇప్పుడున్న సమయంలో ఫెరారీ గోల్డ్ కనుక స్ప్రే చేసుకుంటే ఎక్సలెంట్ గ్రోత్ వస్తుంది, మంచి పూత వస్తుంది, ఒక మంచి కాపు సెట్ చేసుకోవడానికి బెస్ట్ ఆప్షన్గా మనం చెప్పుకోవచ్చు అనమాట. ఒకవేళ దీంట్లో బ్లాక్ త్రిప్స్ లాంటి సమస్య కనుక హెవీగా ఉంటే ఒక 40 గ్రాములు జంపు టెక్నికల్ని యాడ్ చేసుకుని స్ప్రే చేసుకోండి, ఇంకా ఎక్సలెంట్ రిజల్ట్స్ అయితే రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఈ కాంబినేషన్లో స్ప్రే చేసిన రిజల్ట్స్ అయితే చాలా బాగున్నాయి. దాని యొక్క ఫీడ్బ్యాక్స్ కూడా కంటిన్యూ వస్తూ ఉంటాయి. చాలామంది రైతులు ఇప్పటికే వాడారు, వాడిన తర్వాత కూడా రిజల్ట్స్ చాలా బాగున్నాయని కూడా చెప్తా ఉన్నారు. వాటి యొక్క ఫీడ్బ్యాక్స్ కూడా కంటిన్యూస్గా మన ఛానల్లో వస్తూ ఉంటాయి. ఖచ్చితంగా మనం ఏదైనా మందు చెప్పామంటే 100% పని చేయాల్సిందే, దాంట్లో ఎలాంటి డౌట్ లేదు. దానికి నిదర్శనమే ఇదనమాట. ఇది వీడియో అయితే కనుక.